ఇప్పటికే వైసీపీ 4 లిస్టులు రిలీజ్ చేసింది సార్. ఇంకొక ఈ మంత్ ఎండ్ లోపల మొత్తం అందరు అభ్యర్థుల్ని కూడా ప్రకటించడానికి రెడీ అవుతూ ఉన్నారు. మరి Telugu Desam party and Janasena party ఈ రెండు పొత్తులో ఉన్నా కూడా ఎందుకు సీట్ల పంపకం మీద ఒక క్లారిటీకి రాలేదు? ఎందుకంటే ఎలక్షన్ షెడ్యూల్ అలాగే సార్ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కదా.
రాలేదని మీకే తెలుసు.
అదే అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి ఎందుకు సాహసం
ఎందుకని ఎలక్షన్ రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నప్పుడు ఎప్పుడు అనౌన్స్ చేయరు.
సార్
కాంగ్రెస్ సిపిఐ పొత్తు అనౌన్స్ ఎంత చివరి వరకు, మరి ఎందుకు అంతే కదండి.
చివరిలో అయింది సార్.
సో ఎప్పుడు కూడా ఒక రెండు పార్టీలు కలిసినప్పుడు తొందరగా అనౌన్స్ చేసి ఇబ్బందులు తెచ్చుకోరు అది.
సార్
సో ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు కదండి, షెడ్యూలే రాలే కదా.
అంటే షెడ్యూల్ ఫిబ్రవరి సెకండ్ వీక్లో వస్తుంది
మరి షెడ్యూలే రానప్పుడు పొత్తులు అనౌన్స్ చేసి, క్యాండిడేట్లు అనౌన్స్ చేసి, టికెట్లు అనౌన్స్ చేసి, ఏ సీటు ఆ సీటు డిసైడ్ చేసి లేని పంచాయతీలు తెచ్చుకుంటారండి. మీరు ఎవరైనా తెచ్చుకుంటారా?
అంటే క్యాడర్కి ఒక క్లారిటీ ఉండాలి కదా సార్.
క్యాడర్ క్లారిటీ ఉంటుంది. అంటే ఎలక్షన్ రాకముందు ఎన్ని రోజులు 6 నెలల ముందు చెప్తారండి పొత్తులు.
అలాగే సార్, ఏప్రిల్ 16th ఉండొచ్చు అని చెప్పి ఊహాగానాలు కూడా నడుస్తున్నాయి కదా ఎలక్షన్స్.
ఎలక్షన్స్కు ముందు చెప్తారు ఎవరైనా.
సార్
చివరి ఈవెన్ నామినేషన్లో ఎవరు కూడా పొత్తులు కుదరవు కదండి.
సార్
రాజకీయాలు ఇది కొత్త కాదు కదా. సో ఎవరైనా ఇప్పుడు ఎవరు కూడా ముందు అనౌన్స్ చేయాలా అనౌన్స్ చేయాలో వారి వ్యూహం అది. అలాంటి వైసీపీ అభ్యర్థులు అనౌన్స్ చేసిందా? మరి ఎందుకు చేయలే? bjp పార్లమెంట్ అభ్యర్థులు అనౌన్స్ చేసిందా 543 సీట్లకు?
లేదు సార్.
మరి ఎందుకు చేయలే bjp? bjp the clarity లేదా? అంటే మోడీకి తెలియదా ఎవరిని పెట్టాలో? అంటే bjp లో కుమ్ములాట్లు ఉన్నాయా? మరి క్యాడర్ క్లారిటీ వస్తుంది అండి సీట్లు ప్రకటిస్తే.
రైట్.
ఎవరు ఎంపీ అభ్యర్థితో తెలిస్తే క్యాడర్ క్వాలిటీ వస్తే bjp. మరి ఏప్రిల్ 16 కదా మోడీ కూడా ఎన్నికలు.
Yes sir.
మరి దేశవ్యాప్తంగా 543 సీట్లు bjp ఎందుకు అభ్యర్థులు ప్రకటించున్నా చెప్పండి? క్లారిటీ ఉండి కూడా ప్రకటించలే కదా. కరీంనగర్ నుంచి బండి సంజయ్ పోటీ చేస్తాడు, క్లారిటీ ఉందా లేదా? మరి ఎందుకు ప్రకటించలే? సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి పోటీ చేస్తాడు, క్లారిటీ ఉందా లేదా? ఎందుకు ప్రకటించలే? ఇప్పుడు తెలంగాణలో ఏ పార్టీ అయినా ప్రకటించిందా అభ్యర్థులు? బీఆర్ఎస్ ప్రకటించిందా?
లేదు సార్.
అంటే బీఆర్ఎస్ క్లారిటీ లేదా? క్యాడర్ క్లారిటీ వస్తుంది కదా ముందే ప్రకటిస్తే. అంటే వీళ్ళందరూ ఎందుకు అడుగుతలేరు మీరు?
అంటే ఈ పరిస్థితి వేరు, andhrapradesh లో tdp janasena రెండూ ఒకే సార్.
ఏం పరిస్థితి తేడా ఏమున్నది? రెండు ఒకటేసారి కదా ఎన్నికలు,
కానీ
ఎన్నికలు ఒకటేసారి కదా సార్.
సార్ పవర్ షేరింగ్ ఉంటుందా, ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేస్తారు, ఆ సస్పెన్స్ ఇప్పటిది కాదు సార్.
అదే అలా అలా అలాంటి పొత్తులు అసలే ప్రకటించారు కదా.
ఇప్పటిది కాదు సార్. 2022 మార్చి 14 ఇప్పటంలో ఆయన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేనివ్వను అన్న దగ్గర నుంచి ఈ సస్పెన్స్ కొనసాగుతుంది
సస్పెన్స్ ఏముందండి అలా? రాజకీయంగా కలవాలనుకున్నారు, సీట్లు ఎలా తేలుతారంటున్నారు.
సార్. సార్
మరి ఈ సస్పెన్స్ ఎందుకుంది bjp అభ్యర్థులు ఎవరు అని?
రైట్
దానికి ఆన్సర్ చెప్పండి. అది కూడా సస్పెన్సే కదా.
రైట్ సార్.
అందువల్ల రెండు పార్టీలు కలవాలనుకున్నాయి, రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. సీట్ల విషయంలో వాళ్ళకు అంతర్గతంగా చర్చ జరిగి ఉండాలి. బహిరంగంగా ఒక కొలిక్కి వచ్చాక చెప్తారు, చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు. మీకు నాకు ఎందుకు తొందరండి?
అది కొలిక్కొచ్చినా చెప్పకపోవడాన్ని క్వశ్చన్ చేస్తాను.
కొలిక్కి వచ్చినా మీకు ఎట్లా తెలుసు?
కొలిక్కొచ్చి ఉంటారని మీరే అన్నారు కదా సార్,
నేనంటే కొలిక్ వాళ్ళ అంచనాకు వచ్చి ఉంటారు కదా.
అంచనా వచ్చి ఉంటారు కదా.
వచ్చినా కూడా చెప్పాలని ఏమున్నదండి?
Right sir.
ప్రేమించినాక 4 ఏళ్ళకు కూడా ఇంట్లో చెప్పారు కదా. పెళ్ళి సెటిల్ అయినాక కూడా కొన్ని రోజుల దాకా చెప్పరు.
సార్
ఎందుకు చెప్పరండి మరి? ఒక 2 ఏళ్ళ తర్వాత పెళ్ళి అనుకుంటే చెప్తారా?
సార్.
ఏమో ఏ క్షణంలో ఏమవుతుందో ఎందుకు మెలా చెప్దాం అనుకుంటారు.